అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ వింజమూరు మండలంలో చంద్రపడియ గ్రామంలో తిరుగుతూ ఉన్నాము. రీసెంట్గా మీ అందరికీ తెలుసు, అన్నదాత సుఖీభవ పథకం కింద పేద రైతులకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మనం మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఒక పేమెంట్ ఇంతకు ముందు పడింది ఏడు వేల రూపాయలు. అలాగే మొన్న రెండో విడత పేమెంట్ ఏడు వేల రూపాయలు రీసెంట్గా వాళ్ళ అకౌంట్స్లో పోవడం జరిగింది. అందులో మొత్తం పద్నాలుగు వేలకు గాను నాలుగు వేల రూపాయలు మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు ఇవ్వడం జరుగుతూ ఉంది. అది ఇది అంతా కలిపి పద్నాలుగు వేలు, ఇంకా కూడా ఒక ఆరు వేల రూపాయలు రైతులకు పడాల్సి ఉంది ఇంకొక విడతలో. ఇప్పుడు ఈ రోజున చంద్రపడియ గ్రామంలో చాలా మంది రైతుల్ని పలకరించుకుంటా వస్తా ఉన్నాం. వాళ్ళు ఎట్లా ఆ డబ్బులు వాడుతా ఉన్నారు, వాళ్ళకి ఎంత ఉపయోగపడతా ఉందో డబ్బులు అనేది ఒకసారి వాళ్ళ మాటల్లోనే మనం విన్నాం ఎంతో ముందు. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో నూట నలభై తొమ్మిది చెరువులు ఉన్నాయి. ఈ మండలాలు ఒక దాదాపుగా ఎనిమిది మండలాలు ఉంటే ఎనిమిది మండలాల్లో ఒక ఆరు మండలాలు కేవలం వర్షపు నీళ్ల మీద ఆధారపడిన మండలాలు ఇవి. ఆ చెరువుల్లోకి నీళ్లు నిండున్నాయి. దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం అంతా మంచిగా వర్షాలు పడడం వల్ల నీళ్లు కూడా పుష్కలంగా ఉన్నాయి. వారికి ఇచ్చే డబ్బులు ఇప్పుడు ఆ పద్నాలుగు వేల రూపాయలు రెండో పంట వేసుకోవడం కానీ ఏదో ఒక పంట వేసుకునే దానికి ఎంతగానో ఉపయోగపడుతుందని వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అలాగే ఊరు తిరుగుతా ఉన్నప్పుడు కొంతమంది గ్రామస్తులు కొన్ని ఇతర సమస్యలు కూడా మన దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటిని కూడా మనం త్వరితగతిన అడ్రస్ చేసి ఎంఆర్ఓ కానీ, ఎండి ఆఫీస్ కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే యూరియా గురించి కూడా నేను అడగడం జరిగింది. చాలా మంది రైతుల్ని ఇక్కడ యూరియా ఏమన్నా లోటు ఉందా మీకు అని చెప్తే ఎవరు కూడా మాకు యూరియా లోటు ఉందని ఎవరో ఒకరు చెప్పిన ఒకరు కూడా చెప్పలేదు మనకు. అందరికీ పుష్కలంగా యూరియా అందుతా ఉంది. కాకపోతే ఈ వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు, అలాగే వాళ్ళ సోషల్ మీడియా సాక్షి పత్రిక ఒకటి ఈ దుర్మార్గమైన వార్తలు రాస్తా అక్కడ ఇబ్బంది ఇక్కడ ఇబ్బంది అని చెప్పి యూరియా గురించి రాస్తా ఉన్నారు. కానీ ఇక్కడ మన నియోజకవర్గంలో నాకు తెలిసి ఎక్కడ యూరియా సమస్యలు లేదు. మనకు అలాగే పన్నెండు మంది సొసైటీ చైర్మన్లు రీసెంట్ గా అపాయింట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా అన్ని మానిటర్ చేసుకుంటా ఉన్నారు. ఎక్కడెక్కడ యూరియా కావాల్సిన అవసరం ఉంది అని చెప్పి చూసుకుంటా ఉన్నారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో వర్క్ చేస్తా ఉంది. నాకు ఎక్కడ కూడా సమస్య అనేవి అనిపించట్లేదు. ఏదన్నా ఒకటి రెండు అక్కడక్కడ లోటుపాట్లు ఉండి ఏదన్నా లోడ్ తక్కువైనప్పుడు ఎక్స్ట్రా లోడ్ అడిగినప్పుడు ఇమీడియట్ గా కూడా లోడ్ పంపిస్తా ఉన్నారు. మనకు ఆ ఇబ్బంది ఏమన్నట్టు నాకైతే అనిపించడం లేదు.
అలాగే ఈ రైతు ప్రభుత్వంలో రైతుల్ని ఇంకా ముందు ముందు కూడా రైతులను ఆదుకునే దానికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన మంత్రివర్యులు మన యువనేత భవిష్యత్ నాయకులు లోకేష్ బాబు గారు కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టున్నారు ఉదయగిరి నియోజకవర్గం మీద. వారి ఆదేశాల మేరకు ఈ రోజున మనం ఇరవై నాలుగో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ప్రతి ఊరు తిరిగి ఏ రైతుకి మనం సహాయం అందిందో వాళ్ళందరినీ కూడా ఒక పలకరించే కార్యక్రమం మన డిపార్ట్మెంట్ వారు మేము కలిసి అందరం కలిసి ఈ ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు ఒక కార్యక్రమంగా పెట్టుకొని దాదాపు నేను అన్ని మండలాల్లో తిరగబోతా ఉన్నాను. మన నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరికీ నేను చెప్పేది, ప్రతి ఒక్క రైతుని పలకరించండి. ప్రతి ఒక్క పంచాయతీలో పంచాయతీ వైజ్ మీరు చూసుకొని ఆ పంచాయతీలో మనకు ఎంతమంది రైతులకి మనం బెనిఫిట్ వచ్చింది, ఈ పద్నాలుగు వేలు రెండు విడతల ఎంతమందికి అందింది, ఆ రైతులతో ఒకసారి మాట్లాడి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో తెలిసి వాళ్ళ చేత అవసరమైతే ఒక చోట అక్కడక్కడ మాట్లాడిచ్చి ఆ కార్యక్రమం ఒకటి ఇరవై నాలుగు నుంచి ముప్పై దాకా మనం ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేయాల్సి ఉంది. ఇందులో ఎక్కడ మనం ఎక్కడ రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అలా రో ఊరికి వెళ్ళి పంచాయతీకి వెళ్ళి ఆ రైతులను కలవడం ఒకటే, కలిసి ఆ పాంప్లెట్ ఇచ్చి మనం కొంత టైం స్పెండ్ చేస్తే వాళ్ళకి ఏదైనా వేరే ఇతరత్ర సమస్యలు ఉంటే కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. అందుకని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి కూడా చెప్తా ఉన్నాను, మీరు కూడా అందరూ కూడా మన నాయకులకు కోఆపరేట్ చేయండి. మన వాలంటీర్స్ ఉన్నారు, క్యాడర్ ఉన్నారు, మా వాళ్ళతో కూడా కోఆపరేట్ చేస్తే అందరు కలిసి రైతుల దగ్గరికి వెళ్ళే కార్యక్రమం మనం దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు ముప్పై తేదీ లోపల. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క అధికారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మన తెలుగుదేశం పార్టీ నాయకులకి, పంచాయతీ నాయకులు గొప్ప చాలా గొప్పగా వర్క్ చేస్తా ఉన్నారు. ఇక్కడ నేను చూశాను వాళ్ళ కంపెనీ వాళ్ళ కోఆర్డినేషన్ కానీ ప్రతి ఒక్క సమస్య మీద వాళ్ళకి అవగాహన ఉంది. ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ఒకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.